నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ప్రయాగ్రాజ్ నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మహాకుంభమేళ. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఒక్కసారి వచ్చే కుంభమేళకు సంబంధించి కోట్లలో భక్తులు, డెబ్బై నాలుగు దేశాల దౌత్యవేత్తలు, విదేశాల నుంచి సనాతన ధర్మాన్ని నమ్మిన అనేక మంది ఇక్కడికి పుణ్య స్నానాలను ఆచరించి ఆ తన్మయత్వం పొందడానికి వస్తూ ఉంటే ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళను జీర్ణించుకోలేని కొందరు కుహానాలు దాడుల మీద దాడులు చేస్తూనే ఉన్నారు. ఇక కొన్ని ఛానల్స్ అయితే వరుస కట్టుకొని బట్టలు లేకుండా తిరుగుతున్నారు, విభూతి రాసుకుంటున్నారు, ఇదేం సాంప్రదాయం అని. లేకపోతే నిన్నటికి నిన్న ఎవరో ఒక సినీ సెలబ్రిటీయో టీవీ సెలబ్రిటీయో ఆ నది దగ్గర అంతా కూడా చెత్తా చెదారం ఉంది, వ్యర్థాలతోటి మలమూత్రాలతోటి గలీజ్గా ఉంది అంటూ చేస్తున్నారు. ఇక ఇదే కాక ఒక పక్క ఉగ్రవాదం, ఖలిస్తానీ వాదులు కుంభమేళ జరుగుతున్న తీరును జీర్ణించుకోలేక అక్కడ జరుగుతున్న అగ్ని ప్రమాదానికి కానీ మరో దానికి కానీ మేమే కారణం అంటూ బాహాటంగా చెప్తూ ఇంకా కుంభమేళలో విధ్వంసం సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరో పక్క నుంచి మొన్న జరిగిన అపశృతికి సంబంధించి ఎర్ర జెండాలు పట్టుకుని కొంతమంది వ్యక్తులు వచ్చారు. కావాలని ఎర్ర జెండాలను పట్టుకుని వచ్చిన వ్యక్తులు తోసేశారు. ఆ తోపులాటలలోనే ఈ ప్రమాదం జరిగింది అంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఇలా ఎందుకు అడుగడుగునా ధర్మం మీద కోపం ఎందుకు? అడుగడుగునా సనాతన ధర్మానికి మూలాలను ప్రపంచ దేశాలు కీర్తిస్తుంటే జీర్ణించుకోలేకపోవడం ఎందుకు? ఏకంగా ఎక్కడికి తెగించారు అని అంటే ప్రయాగ్రాజ్కి వెళ్తున్న ట్రైన్ల మీద కూడా దాడి చేసే దుస్థితికి వెళ్ళిపోయారు. దీనికి సంబంధించిన వీడియోను ఒకసారి మా వాళ్ళు ప్లే చేస్తారు, మీరు చూడండి. రైట్, వీడియో చూసారు కదా, ఎంత దారుణము అంటే ప్రయాగ్రాజ్కి వెళ్తున్న ట్రైన్ల మీద దాడి చేయడం మొదలుపెట్టారు. భయం వేస్తోందా? పదిహేను ఇరవై రోజుల్లో ఇరవై ఐదు కోట్ల మంది అక్కడ పుణ్యస్నానాన్ని ఆచరించడానికి వచ్చారు అంటే భయమేస్తోందా? రెండు వేల నలభై ఏడు కల్లా ఈ దేశాన్ని ఇస్లామిక్గా మార్చాలని ఒకరు, లేకపోతే క్రైస్తవంగా మార్చాలని మరొకరు ప్రయత్నం చేస్తున్న సమయంలో హిందువుల ఐక్యత చూస్తే భయం అవుతుందా? హిందువులకు సహకారాన్ని అందించడానికి ప్రపంచంలోని దేశాలన్నీ సిద్ధంగా ఉన్నాయని తెలిస్తే భయం అవుతుందా? లేదా సాధు సంతులను, అఖారాలను, అఖారాలకు సంబంధించిన మునులను, మహర్షులను, పీఠాధిపతులను చూస్తుంటే భయం అవుతుందా? ఒకప్పుడు ఇదే సాధులు నాగసాధువులు ఏం చేశారు అనేది తెలుసుకున్న తర్వాత భయమేస్తోందా? కారణం ఏంటి? ప్రయాగ్రాజ్లో అలజడి పుట్టించాలి, ఏదో రకంగా ప్రయాగ్రాజ్లో నిర్విఘ్నంగా జరుగుతున్న దాని మీద ఒక అపకీర్తినేయాలని అనుక్షణం ప్రయత్నించడం వెనుక కారణం ఏంటి చెప్పనా? భయం. సనాతన ధర్మం అంటే భయం. ఈ ధర్మం అంటే శక్తులన్నీ శిక్షించబడతాయి, కాలగర్భంలో కలిసిపోయే భయం. ఒక్కసారి కనుక హిందువుల్లో చైతన్యం మొదలై హిందువులం మేము భారతీయులం అనుకుంటే మట్టి పోతారనే భయం. ఆ భయాన్ని చూసే ఈ రోజు ప్రయాగ్రాజ్లో విధ్వంసం సృష్టించి ప్రయాగ్రాజ్కి సంబంధించి నెగిటివ్ వార్తలు ప్రచారం చేసి ప్రజలను మళ్ళీ హిందువులను విభజించాలి అని ప్రయాగ్రాజ్లో జరిగిన మహాకుంభమేళ విఫలమైందని తెలియజేయడం ద్వారా అయ్యో ఇంతేనా అని హిందువులు అనుకొని హిందువుల్లో ఐక్యత లేదు, హిందువుల పండగలు సక్రమంగా జరగవు, లేకపోతే ప్రభుత్వాలు పట్టించుకోవాలి, ఆలోచించాలి అనే భయం. యోగి ఆదిత్యనాథ్కి సంబంధించి అబ్బా ఏ ముఖ్యమంత్రి రా, రౌడీల విషయంలో గూండాల విషయంలో బుల్డోజర్ బాబాగా ఉండడమే కాదు, ధర్మాన్ని నిలబెట్టాల్సి వస్తే ఎంత గొప్పగా నిర్విఘ్నంగా ముందుకు తీసుకెళ్తారు. మహాకుంభమేళకు సంబంధించి ఈ రోజు కాదు, రెండు సంవత్సరాల క్రితం నుంచి జపాన్ టెక్నాలజీతో అక్కడ కాలుష్యం జరగకుండా ఉండేందుకు చెట్లను పెంచడంతో సహా అనేక కార్యక్రమాలు చేశారు యోగి ఆదిత్యనాథ్. యోగి ఆదిత్యనాథ్ అంటే భయమే కనబడుతుంది చాలా క్లియర్ గా. కానీ ఇంతకు మించి దారుణాలు చేయాలని ప్రయత్నం చేసినా హిందువులు ఐక్యమయ్యారు. ఆల్రెడీ మీకు అర్థమై ఉండాలి. నిర్విఘ్నంగా ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ జరుగుతుంది, దాన్ని ఎవ్వరూ అడ్డుకోలేరు. ధర్మ సంస్థాపన జరిగే టైంలో చిన్న చిన్నవి ఆ కోల్పోవాల్సి వస్తుంది. కానీ రాబోయే ధర్మ సంస్థాపన ముందు ఈ చిన్న చిన్న కోల్పోయినవి పెద్ద బాధ ఇవ్వవట. బాధనిచ్చినా అవి గొప్ప ఆనందాన్ని కూడా ఇస్తాయట. అలాగే చిన్న షార్ట్ సర్క్యూట్ కానివ్వండి, తొక్కుసలాట కానివ్వండి, ఇంకోటి మీలాంటి కుహానాలు రైళ్లతో రైళ్ల మీద దాడి చేసిన చిన్న చిన్నవి. రేపు భారతదేశంలో జరగబోయే సనాతన ధర్మ బోర్డు విషయం కానీ ధర్మ సంస్థాపన ముందు మీరు చేసే అన్ని చాలా చిన్నవి. దీనికి భయపడి హిందువులు ఆగిపోతారు, లేకపోతే ప్రపంచ దేశాలు భారత్ని విమర్శిస్తాయనుకుంటే మీ పిచ్చితనం తప్ప అంతకంటే ఏం లేదు.
కంటెంట్ బాగుంది, సహాయం చేయాలి అనుకుంటేనే ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.